సుఖీభవ. ఆంధ్రప్రదేశ్లో అన్నదాత సుఖీభవ పథకం రాని వారికి సంబంధించి, అంటే డబ్బులు రాని వారికి ప్రభుత్వం మరో అవకాశం అయితే ఇవ్వడం జరిగిందనమాట. గతంలో మనం చూసుకున్నట్లయితే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నిధులు విడుదల చేసినప్పుడు చాలామందికి వెబ్లాండ్లో కొన్ని సమస్యలు అయితే ఉండటంతో డబ్బులు అయితే రాలేదని చెప్పేసి చెప్పారు. అలా వెబ్లాండ్లో అంటే భూమికి సంబంధించి పోర్టల్లో, వెబ్ పోర్టల్లో ఏదైతే సమస్యలు ఉన్నాయో వారందరికీ కూడా మరొక అవకాశం అయితే కల్పిస్తూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరొక అవకాశం అయితే ఇచ్చిందనమాట. అయితే దీనికి సంబంధించి ఈ వెబ్లాండ్లో మార్పులు చేర్పులకు సంబంధించి తగిన ఆధారాలతో మీరైతే మనకి రైతు సేవా కేంద్రాలు ఉన్నాయి కదా, అక్కడైతే అప్డేట్ అయితే చేయించుకోవాలని చెప్పేసి చెప్తూ ఉన్నారు. దానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నోటిఫికేషన్ అయితే విడుదలైతే చేసిందనమాట. ఎవరికైతే రైతు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు రాలేదో వారందరూ కూడా ఈ అవకాశాన్ని అయితే ఉపయోగించుకోవాలని చెప్పడం జరిగింది. సో మీరు ఇక్కడ చూడొచ్చు, అన్నదాత సుఖీభవ అమౌంట్ పడని వారికి మరొక అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. వెబ్ల్యాండ్లో పట్టాదారు ఆధార్ సీడింగ్ సమస్య ఉన్న వారికి ఆగస్ట్ ఇరవై ఐదు వరకు అర్జీ నమోదుకైతే అవకాశం అయితే కల్పించారన్నమాట. సో దానికి సంబంధించి ఆధారాలతో ఆధార్ కార్డులు, మీ పట్టాదారు పాస్ పుస్తకం ఇవన్నీ పట్టుకొని మీరు మీ రైతు సేవా కేంద్రాలకు వెళ్ళినట్లయితే అక్కడ అర్జీ పెట్టుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. లేదంటే గ్రామ వార్డు సచివాలయాలు కూడా పెట్టుకోవచ్చు అనమాట అర్జీ అనేది. సో ఎక్కడ పెట్టుకున్న ప్రాబ్లం అయితే లేదు. సో ఇది ఒక అవకాశం, ఇరవై ఐదు వరకు, ఆగస్ట్ ఇరవై ఐదు వరకు అవకాశం అయితే ఇచ్చారు. తర్వాత వారందరికీ కూడా డబ్బులు అయితే విడుదల చేయడం జరుగుతుంది, రాని వారందరికీ కూడా. సో ఇది తాజా సమాచారం. ఇలాగే పథకాలకు సంబంధించి తాజా సమాచారం అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.